అందరికీ నమస్కారమండి లక్ష్మీ గాయత్రి గారు రచించిన ఉడికి వెళదామా అనే కథను ఇప్పుడు మనం విందాం ఉడికి వెళదామండి భర్తకి టీస్తూ నెమ్మదిగా అడిగింది సావిత్రి కప్పు అందుకుంటూ భార్య వైపు చూశాడు శేఖరం సావిత్రి చదువు సంస్కారం గల స్త్రీ మృదుభాషిణి నిజానికి ఆమెను అడుగడుగునా సాధించేది వేధించేది తన తల్లే పదేళ్ల నుంచి నోరెత్తకుండా అత్తగారిని భరిస్తోంది సావిత్రి నిట్టూరు పోణించుకుంటూ సరే అన్నట్టు తలూపాడు పావు గంటలో ఇద్దరూ దగ్గరే ఉన్న శివాలయానికి వెళ్ళారు దైవ దర్శనం చేసుకున్న తర్వాత కాసేపు అలా కూర్చుందాం అంటూ మండపం వైపు దారితీసింది సావిత్రి కాసేపు ఉండి మీ అమ్మగారు చీటికి మాటికి నన్ను నానా మాటలు అంటున్నారండి అంది బాధపడుతూ భార్య నిజం చెబుతోందని శేఖరానికి తెలుసు తల్లి ఇరుగు పొరుగుతో సావిత్రి మీద చెప్పడం అతను స్వయంగా విన్నాడు కానీ తనేం మాట్లాడినా తల్లి ఊరువాడ ఏకం చెయ్యడం ఖాయం అందుకే నోరు మూసుకుని ఊరుకుంటున్నాడు నిజం ఒప్పుకోలేక అయితే అమ్మతో జట్టి ఆడమంటావా అన్నాడు కటువుగా శేఖరం గొంతులో ధ్వనించిన కాఠిన్యానికి సావిత్రి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి నేను ఆ మాట అనడం లేదండి అత్తగారు ఊరుకోరని నాకు తెలుసు ఊరికే నా మనసులు బాధ విని కాస్త సానుభూతి చూపించమంటున్నానంతే మీరు అయ్యో ఊరుకో అంటే చాలు నాకు కనీసం నా భర్త నా పక్షాన ఉన్నాడన్న ధైర్యం వస్తుంది అంది కన్నేళ్ళతో శేఖరం గాగలేకపోయాడు సప్పున చెయ్యి చాచి సావిత్రి చేతి మీద వేస్తూ నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు సావి మా అమ్మ నోటి దురుస్తనము తెలుసు కానీ నేను ఏమైనా అన్నానా ఆవిడ ఇల్లు పీకి పందిరేస్తుంది అంచేత ఇదంతా మౌనంగా భరించక తప్పదు మనకి అన్నాడు సావిత్రి మొహం వికసించింది చాలండి ఈ మాత్రం ఓదార్పు చాలు నాకు అంది కాలచక్రంలో పది గడిచాయి సావిత్రి అత్తమామలు స్వర్గస్థులయ్యారు పిల్లలు పెద్ద చదువుల్లోకి వచ్చారు ఓ రోజు సాయంత్రం సావిత్రి శేఖరం దగ్గరకొచ్చి గుడికి వెళదామండి అంది సడన్గా దేవుడి మీద ధ్యాసమళ్ళిందేమిటి నవ్వుతూనే తయారయ్యాడు శేఖరం గుళ్ళో దైవ దర్శనం చేసుకున్నాక సావిత్రి మండపం వైపు దారితీస్తూ ఉంటే అప్పుడు గుర్తొచ్చింది శేఖరానికి పదేళ్ల కిందటి సంగతి ఇప్పుడు మాట్లాడుకోవడానికి ఏముంది అనుకుంటూ వచ్చి కూర్చున్నాడు ఒక్క క్షణం ఆగి సావిత్రే మరో మూడేళ్ళు పోతే మీకు యాభై నిండుతాయి ఈ వయసులో మీరు చేస్తున్న పని ఏమైనా బాగుందా అంది మృదువుగానే ఏం చేశాను ఆశ్చర్యంగా అన్నాడు శేఖరం నిజానికి ఇంట్లో నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాల్సిన మాటలివి కానీ మీకు కోపం వచ్చి గొంతు పెంచుతారేమోనని భయపడి ఇక్కడికి వచ్చాను మన పక్క బాట అర్ధోక్తిలో ఆపేసింది సావిత్రి శేఖరానికి వెంటనే అర్థమైపోయింది పక్క బాటలో కొత్తగా ఎవరో దిగారు వాళ్ళ అమ్మాయి వసంతకి ముప్పై దాటాయి ఏ కారణం చేతనో ఇంకా పెళ్లి కాలేదు సావిత్రిని అక్క అంటూ రోజుకి పదిసార్లు తమ ఇంటికి వస్తూ ఉంటుంది శేఖరానికి స్త్రీలోలత్వం లేకపోయినా బావగారు అంటూ వసంత తన వైపు చూసే చూపులో తేడా అతనికి ఇట్టే తెలిసింది ఆ వయసులో సరదాగాను అనిపించింది శేఖరం సరదా పసిగట్టిందేమో సిగ్గులు వలకపోయడం చాలే బావా అంటూ భుజం మీద ఓ దెబ్బ వేయడం దాకా ఎదిగింది తమ ప్రవర్తనని మిగతా వాళ్ళు గమనిస్తున్నారన్న స్పృహ ఇద్దరికీ లేకుండా పోయింది ఇంకా తను కల్పించుకోకపోతే లాభం లేదని నిశ్చయించుకుని శేఖరాన్ని కుడికి తీసుకొచ్చింది సావిత్రి భార్య నేరుగా అడక్కపోయినా తన దోషాన్ని ఎత్తి చూపించినట్టే ఫీల్ అయ్యాడు శేఖరం ఆ పిల్లొచ్చి మీద పడుతూ ఉంటే నన్నేం చేయమంటావు అయినా నేను ఇప్పుడు నిన్ను వదిలేసి ఆ పిల్లతో లేచిపోబోవడం లేదు కదా అన్నాడు కోపంగా ఆ పిల్లతో లేచిపోతే మాత్రమేనా తప్పు ఎదిగిన పిల్లల ఎదురుగా సరసాలాడితే తప్పు కాదా ఇది వాళ్ళ ప్రవర్తన మీద ప్రభావం చూపదా వాళ్ళు దారి తప్పరా అప్పుడు ఆ పాపం ఎవరిదవుతుంది ప్రపంచమంతా ఎలా ఉన్నా తల్లిదండ్రి మాత్రం ఎంతో గొప్పగా ఉండాలని ప్రతి పిల్లలు కోరుకుంటారు వాళ్ళ కళ్ళెదురుగాని చీప్గా ప్రవర్తిస్తుంటే వాళ్ళ దృష్టిలో మీ విలువ తగ్గిపోదా పెళ్లి కాకుండా మిగిలిపోయిన పాపానికి ఆ పిల్ల తొందరపాటుగా ప్రవర్తిస్తే బుద్ధి జ్ఞానం ఉన్న మనిషిగా శ్రద్దిద్దాల్సింది పోయి అవకాశాన్ని దొరకబుచ్చుకోవడం మంచి పనేనా సావిత్రి స్వరం మృదువుగానే ఉన్న మాటలు చాలా పదునుగా ధ్వనించాయి శేఖరం మరిక తలెత్తలేకపోయాడు సావిత్రి ప్రేమగా భర్త చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుని మీరు మంచివారు మీకు ఆడదాని బలహీనత లేదని నాకు తెలుసు ఇది మీకొక పరీక్ష అనుకోండి మీ చెల్లి లాంటి పిల్ల దారి తప్పడానికి మీరు కారణం అవ్వకండి ఆ పాపం మనకొద్దు అంది శేఖరం మొహం తేటపడింది అతను సావిత్రి చేతిని సున్నితంగా ముద్దు పెట్టుకుంటూ థ్యాంక్స్ సావి అన్నాడు వాళ్ళు ఇల్లు చేరేసరికి సావిత్రి కూతురుతో కబుర్లు చెబుతున్న వసంత వయ్యారంగా లేచి ఎదురొస్తూ బావగారికి వాళ్ళ గుడి మీద జ్యాసమల్లిందేమిటి అంటూ నవ్వింది శేఖరం ఒక్కసారి ఆ పిల్ల వైపు దీర్ఘంగా చూసి వసంత మా మరదళ్ళు నన్ను బావా బావా అని పిలుస్తూనే ఉంటారు నన్ను అన్నయ్య అని పిలిచేవాళ్ళు మాత్రం ఎవరూ లేరు నువ్వు నన్ను అన్నయ్య అని పిలువమ్మా అన్నాడు ఆ మాట వింటూనే వసంత మొహంలో కలవరం కనిపించింది మరెప్పుడు శేఖరంతో తేడాగా ప్రవర్తించలేదామే మరో పదిహేనేళ్లు గడిచాయి శేఖరం రిటైర్ అయిపోయాడు దంపతులిద్దరూ కొడుకు కోడల దగ్గర కాలక్షేపం చేస్తున్నారు ఓ రోజు సావిత్రి వచ్చి గుడికి వెళదామండి అంది ఇద్దరూ బయలుదేరి ఆలయానికి వచ్చి శివదర్శనం చేసుకుని మండపం మెట్ల మీద కూర్చున్నాక సావిత్రి అంది మీకు కోడలంటే చాలా కోపంగా ఉంది కదూ అవును ఆ అమ్మాయి ప్రవర్తన నాకేమీ నచ్చడం లేదు అయినదానికి కానిదానికి ఒకటే విసు భర్త అంటే కూడా లక్ష్యం లేదు మనం ఇక్కడ ఉండటం ఇష్టం లేదేమో వెళ్ళిపోదాం అని నీతో చెబుదామనుకుంటున్నాను ఇంకా కోపంగా అన్నాడు శేఖరం సావిత్రి నవ్వింది అదేమీ కాదు ఆ అమ్మాయికి మనమంటే చాలా గౌరవం అభిమానం సమస్యల్లా మీ కొడుకుతోనే వస్తోంది అదేమిటి వాడేం చేశాడు వాడికి పిల్లలొద్దట ఏవేవో కారణాలు చెబుతున్నాడట ఆ అమ్మాయికి పాపం పిల్లలంటే చాలా ఇష్టం పిల్లల మాట ఎత్తితే అసలు దగ్గరకే రావద్దని చెప్పేస్తున్నట నాతో చెప్పుకొని ఏడ్చింది ఆ చిరాకులో ఉంది తను సానుభూతిగా అంది సావిత్రి అయ్యో పాపం ఆ అమ్మాయి ఎంత బాధపడుతోందో నువ్వు నాకు ఈ విషయం చెప్పి మంచి పని చేసావు సావి లేకపోతే నేను ఆ పిల్ల మీద కోపం పెంచుకుంటూ ఉండేవాణ్ణి సావిత్రి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు శేఖర మన్నాడు పొద్దున్నే అతను గొడుగును పిలిచాడు ఒరే నాన్న నిన్న రాత్రి తాతగారు నా కల్లో కనిపించారురా నాకు మనవడిగా పుట్టాలని ఉందట మా నాన్నకి వంశం పెరిగితేనే గాని పితృదేవతలకి విముక్తి లేదురా అంటూ బాధపడ్డారు పాపం ఆయన ఆత్మ ఏం బాధపడుతుందో ఏమిటో నీ కడుపున ఓ కాయ కాస్తేనే కానీ నాకు మీ అమ్మకి కూడా స్వర్గప్రాప్తి ఉండదు రేపొద్దునే మనం సంతాన వేణుగోపాల స్వామి ఆలయానికి వెళదాం అన్నాడు తండ్రి మాటలకు కొడుకు తెల్లబోతూ అడ్డంగా వాదించాలని చూశాడు కానీ శేఖరం పితృదేవతల గురించి ఏదేదో చెప్పి కొడుకు నోరు మూయించాడు మరి మరింక మాట్లాడలేక తలవంచుకుని వెళ్ళిపోయాడు ఆ మరుసటి నెల కోడలు నెల తప్పింది ఆనందంతో పొంగిపోయింది అత్తమామల పాదాలు అంటింది మరో వారం గడిచాక శేఖరం ఓ రోజు సావిత్రిని పిలిచి గుడికి వెళదామా అన్నాడు సావిత్రి ఆశ్చర్యపోతూ ఎందుకు అని అడిగింది భార్యాభర్తల ఏకాంతంలో ప్రశాంతంగా మాట్లాడుకుని సమస్యల్ని పరిష్కరించుకోవాలని నువ్వు నాకు మూడుసార్లు ప్రాక్టికల్గా చూపించావు ఇప్పుడు మనకు సమస్యలేవీ లేవు కానీ వారానికోసారి ఇద్దరం ఎవరూ లేని ఏకాంతంలో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మన దాంపత్యం మరింత బాగుంటుందనిపించింది నాకు మనసులోని అనురాగం ఈ మలి వయసులో చిగురాకు వేస్తుందనిపించింది అందుకే శేఖరం ప్రేమగా నవ్వాడు అంతకంటేనా పదండి వెళ్దాం అంది సావిత్రి తను కూడా నవ్వుతూ ఈ కథ ఇంతటితో సమాప్తమండి తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం